నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర, జిల్లా,మండల స్థాయిలో న్యాయ సేవా సంస్థల ప్రజలకు ఉచిత న్యాయ సహాయం అందిస్తున్నాయి అని, ప్రతి సంవత్సరం నాలుగు నేషనల్ లోక్ అదాలత్లు నిర్వహించి రాజీ సాధ్యమైన civil, criminal, traffic, motor accident, promissory note కేసులను వేగంగా సెటిల్ చేస్తున్నాయి అని తూర్పుగోదావరి జిల్లా ప్రధాన మరియు స్పెషల్ జడ్జి గంధం సునీత తెలిపారు. లోక్ అదాలత్ లక్ష్యం ద్వారా రాజీ ప్రజలకు త్వరిత, చౌక, సులభ న్యాయం అందించడం, కోర్టులో పెండింగ్ కేసులు ఎక్కువైనా లోక్ అదాలత్పై ఒకే వేదికగా వేగంగా పరిష్కారం చూపుతుందన్నారు. గత సంవత్సరం పదిహేడు వేల డెబ్బై మూడు కేసులు డిస్పోజ్ చేసి బాధితులకు వంద కోట్ల తొంభై తొమ్మిది లక్షల నష్టపరిహారం అందించారని, ఇటీవల లోక్ అదాలత్లో పదివేల ఆరు వందల ఇరవై మూడు కేసులు డిస్పోజ్ కాగా నూట అరవై రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల పరిహారం అందిందన్నారు. జిల్లాలో ఎనభై తొమ్మిది వేలకు పైగా కేసులు పెండింగ్లో ఉండగా లోక్ అదాలత్లో వాటి తగ్గింపులో కీలక పాత్ర పోషిస్తున్నాయని ఆమె పేర్కొన్నారు.
లీగల్ సర్వీసెస్ అథారిటీ అనే సంస్థ ఒకటి ఉంది. దానిలో భాగంగానే రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర న్యాయ సేవల సంస్థ, న్యాయ సేవాధికారి సంస్థ, జిల్లా స్థాయిలో జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ, మండలం స్థాయిలో మండల న్యాయ సేవాధికార సంస్థలు ఉన్నాయి. వీటన్నిటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ కూడా న్యాయ సేవలు అందించాలి అనేది. దానిలో భాగంగాను లోక్ అదాలత్ అనేది ఒక కార్యక్రమం కింద ప్రతి సంవత్సరం జాతీయ స్థాయిలో సంవత్సరానికి నాలుగు లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. ఆ నేషనల్ లోక్ అదాలత్లో మేము అన్ని రాజీ పడతగిన civil cases, criminal cases, petty cases, traffic challan violation cases, motor accident cases, N I Act cases, promissory note cases ఇలాంటివన్నీ కూడా తీసుకుని సెటిల్ చేయడం జరుగుతుంది. గత సంవత్సరం మొత్తం నాలుగు లోక్ అదాలత్లో మేము డిస్పోజ్ చేసిన క్రిమినల్ కేసెస్ పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఒకటి అయితే, ఎంఈఓపి కేసెస్ ఐదు వందల నలభై ఏడు, సివిల్ కేసెస్ ఏడు వందల యాభై ఆరు, ఇవన్నీ గ్రాండ్ టోటల్ పదిహేడు వేల డెబ్బై మూడు కేసులు డిస్పోజ్ చేస్తే మొత్తం బాధితులకి పరిహారం అందించింది ఈ సంవత్సరం అండి. ఇది ఈ సంవత్సరం జరిగిన మూడు లోక్ అదాలత్స్. బాధితులకు నష్టపరిహారం అందించింది వంద కోట్ల తొంభై తొమ్మిది లక్షల పదకొండు వేల ఐదు వందల నాలుగు రూపాయలు. ఈ సంవత్సరం ఇప్పటి వరకు జరిగిన మూడు లోక్ అదాలత్కి నష్టపరిహారం అందించడం జరిగింది. గత లోక్ అదాలత్లో అయితే మొత్తంగా పదివేల ఆరు వందల ఇరవై మూడు కేసుల్ని డిస్పోజ్ చేయగా నూట అరవై రెండు వందల కోట్లు ముప్పై ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయల నష్టపరిహారాన్ని బాధితులందరికీ అందించడం జరిగింది. కేవలం ఇదంతా కూడా లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవడం మూలంగానే ఇన్ని వేల కేసులు డిస్పోజ్ చేసి అంత నష్టపరిహారం సత్వరం బాధితులందరికీ అందించడం జరిగింది. లోక్ అదాలత్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజీ మార్గమే రాజమార్గం. అంటే మన కోర్టులో కేసెస్ పెండింగ్ మనకి లక్షల్లో ఉన్నాయి. మొత్తం దేశం వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే జిల్లాల్లో చూసుకుంటే ఒక్క రాజమహేంద్రవరం ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లోనే ఎనభై తొమ్మిది వేల చిల్లర కేసులు సివిల్, క్రిమినల్ పెండింగ్ ఉన్నాయి. అన్ని కేసెస్ జడ్జెస్ మార్నింగ్ నుండి నైట్ వరకు ఎంత కష్టపడి చేసినప్పటికీ కూడా అన్ని కేసెస్ని డిస్పోజ్ చేయడం అనేది ఉండదు. వచ్చిన ప్రతి ఒక్క లిటిగెంట్కి న్యాయం అందించాలి. న్యాయం అందించాలంటే కేసు ఒకటి కంటెస్ట్ మీద నడిస్తే ఖచ్చితంగా సంవత్సరాలు పడుతుంది తప్ప ఒక సంవత్సరం లోపల చేయడానికి మాకు కూడా అనుకూలించట్లేదు. ప్లస్ ఎవిడెన్స్లు అవన్నీ కంప్లీట్ చేయడం టైం తీసుకుంటుంది. అదే ఈ లోక్ అదాలత్లో కనుక అందరూ రాజీ చేసుకుంటే మీరు వన్ టైం సెటిల్మెంట్ కింద మీరు పదిసార్లు తిరగవలసిన అవసరం ఉండదు. దాదాపుగా ఒక కేసు ఐదు సంవత్సరాలుంటే నెలకి ఒక వాయిదా పడినా పన్నెండు వాయిదాలు ఇంటూ ఐదు వేసుకుంటే ఐదు పన్నెండులు, ఐదు పదులు అరవై, ఐదు రెండు పది, అంటే డెబ్బై వాయిదాలు తిరగాల్సి ఉంటుంది. డెబ్బై వాయిదాలకి కూడా మీరు ప్రతిరోజు కూలీ చేసుకునే వాళ్ళైతే పని మానుకుని రావాలి. ఇక్కడికి వచ్చాక వాళ్ళకి ఫుడ్ కానీ ఇట్లాంటివన్నీ చూసుకోవాలి, అడ్వకేట్ గారు ఫీజు ఇచ్చుకోవాలి. సో ఇలాంటి డిఫికల్టీస్ అన్నీ పోగొట్టుకోవడానికి, రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పి ముందుకు వెళ్ళడానికి, చిన్న చిన్న తగాదాల్లో ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తూ, రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ, డిస్ప్యూట్స్ లేకుండా ఉండడానికి ఈ లోక్ అదాలత్ని పెట్టి అందరినీ ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. నష్టపరిహారం మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు డిపాజిట్ చేస్తారు. దాని మీద అప్పీల్ వెళ్ళే అవకాశం లేదు. వాళ్ళు వేయకపోతే ఇమీడియట్గా వాళ్ళు వేరే కేసు వేసుకోకుండా దాన్ని ఎగ్జిక్యూషన్ కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వెసులుబాట్లు చాలా ఈ లోక్ అదాలత్ ద్వారా ఉన్నాయి. ప్రజలందరికీ ఏంటంటే దాదాపుగా వస్తున్నప్పటికీ చేసుకున్నప్పటికీ ఇంకా పూర్తి అవగాహన లేదు. దీనిలో చేసుకుంటే కోర్టు ఫీజు కూడా వెనక్కి రావడం జరుగుతుంది. అప్పీల్ అనేది లేదు. రిట్ వేసుకుని దాన్ని ఏదన్నా ఛాలెంజ్ చేయాలి తప్ప అప్పీల్ వేసుకోవడానికి లేదు. ఇంకొకటి, రీసెంట్గా హానరబుల్ హైకోర్టు వారు ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. ఏంటంటే మనకి గవర్నమెంట్కి సర్టెన్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ వైలేషన్స్ చేసేవాళ్ళు హెల్మెట్స్ లేకపోవడంగా, డ్రింకింగ్ మూలంగా, అలాగే ఎవరైనా క్రాసింగ్ ఆఫ్ దీని మూలంగా కానీ రోడ్స్ కానీ ట్రాఫిక్ వైలేటర్స్కి కొన్ని ఎక్విప్మెంట్ ఇచ్చి గవర్నమెంట్ ఫండింగ్ ఇచ్చి నియర్లీ ఎనిమిది క్రో దాదాపు నాలుగు ఆరు ఎనిమిది, నాకు దాని మీద పెద్ద అవగాహన లేదు, అంత ఫండ్స్ ఇచ్చి వాళ్ళకి కొన్ని టెక్నాలజీ ప్రకారం అంటే వన్ సిక్స్టీ సెవెన్ ఏ అనేది మనకు motor vehicles two thousand twenty one amendment act వరకు ప్రకారం వచ్చింది. దానిలో వైలేషన్స్ ఏమన్నా ఉంటే కనుక మీరు కొత్త టెక్నాలజీతో వాటన్నిటిని చలాన్స్ ఇంపోజ్ చేయండి అని చెప్పి చలాన్స్ ఇంపోజ్ చేస్తున్నారు. ఆ చలాన్స్ ఇంపోజ్ చేసినవి ఇంప్లిమెంట్ చేయడానికి ఇంప్లిమెంట్ చేయట్లేదు. దాదాపుగా ఒక్క ప్రకాశం జిల్లాలో మాత్రమే ఎనభై ఎనిమిది శాతం ఇంప్లిమెంటేషన్కి అయింది. నెక్స్ట్ కృష్ణా జిల్లాలో ఒక అరవై ఏడు శాతం ఇంప్లిమెంట్ చేశారు. మిగతా ఏ జిల్లాల్లో కూడా ఈ ట్రాఫిక్ చలాన్స్ ఏదైతే ఇంప్లిమెంట్ ఇంపోజ్ చేశారో వాటిని ఇంప్లిమెంట్ చేయకపోవడం మూలంగా మిగతా అందరికీ కూడా వాళ్ళ మీద చలాన్ పడినట్లు కూడా తెలియట్లేదు. సో దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఆ చలాన్స్ అనేవి కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా వాళ్ళ బండి మీద ఏదైనా చలాన్స్ ఫైన్స్ ఉంటే ఈ లోక్ అదాలత్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి కాంపౌండ్ చేసుకుని వాటిని కూడా క్లోజ్ చేయించుకునే వీళ్ళ విధంగా ఈ మధ్యనే ధర్మాసనం, హానరబుల్ హైకోర్టు ధర్మాసనం చీఫ్ జస్టిస్ గారుని ఇంకో జడ్జి గారు ఉన్నది ఆ తీర్పు ఇచ్చిందండి. ఆ తీర్పు నెంబర్ అది కూడా నేను మీకు చెప్తాను. సో ఇలాంటి కేసెస్ అన్నీ ఏ రాజీ పడదగిన కేసు అయినా కానీ మేము కూడా అడ్వకేట్స్కి, లిటిగెంట్ పబ్లిక్కి మీరు కోర్టుల చుట్టూ తిరగద్దు, వంద కేసుల్లో మాకు మీ కేసు కూడా ఒకటి, వంద కేసులు చెప్పే మాకు మీ కేసు చెప్పడానికి, తీర్పు చెప్పడానికి మాకు నష్టం లేదు. దాదాపుగా ఒక్కొక్క జ్యుడిషియల్ ఆఫీసర్ ఒక్కొక్క ఏరియాలో మూడు సంవత్సరాల వరకు ఉంటారు. ఆ తర్వాత ట్రాన్స్ఫర్ అవుతారు. మా దగ్గర ఫైల్ చేసిన కేసుని కంటెస్ట్ మీద వస్తే మేము దాన్ని జడ్జ్మెంట్ డెలివరీ చేసేంత వరకు కూడా ఉండే పరిస్థితులు లేవు. ఉన్న కోర్టు పెండెన్సీల ప్రకారం ఒక్కొక్క కోర్టులో దాదాపుగా వెయ్యి రెండు వేలు కేసెస్ ఉంటే వాళ్ళు కూడా కంటెస్ట్ మీద జడ్జ్మెంట్స్ ఇమీడియట్గా చెప్పలేని పరిస్థితులు. కాబట్టి ఈ లోక్ అదాలత్ వెసులుబాటుని అందరూ చక్కగా తీసుకుని మన దేశం ఎట్లాగైతే సౌభ్రాతృత్వంతో, బ్రదర్లీహుడ్గా, మంచి రిలేషన్స్తో, డిస్ప్యూట్స్ లేకుండా అన్నారో అలా చేసుకునే దానికి ఇది ఒక మెట్టులా ఉంటుంది.